Hello friends, మీరందరూ NEET UG 2024 online registration and application filling start చేశారు అనుకుంటున్నాను. అయితే కొద్దిమంది స్టూడెంట్స్కి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఆధార్ కార్డు ఎంటర్ చేసిన తర్వాత ఆ పర్సనల్ డీటెయిల్స్ రావాలి ఆటోమేటిక్గా. కానీ ఆధార్ కార్డులో కొన్ని ఎర్రర్స్ లేదా ఇష్యూస్ వచ్చి వాళ్ళకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వట్లేదు. అలాంటి స్టూడెంట్స్కి ఈరోజు ఈ వీడియోలో ఆధార్ కార్డులో ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి ఆల్టర్నేటివ్గా పాన్ కార్డ్తో కూడా మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీలుంది కాబట్టి ఆ ప్రాసెస్ని ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అంటే మీరు ఆధార్ కార్డుతోనైనా చేసుకోవచ్చు, లేక పాన్ కార్డుతోనైనా చేసుకోవచ్చు. అలాగే ఇతర ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఏమున్నాయి, ఎలా చేసుకోవాలి అనేది మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చానండి. అసలు neet application పెట్టుకోవాలి అంటే ఫస్ట్ మనం ఈ లింక్ ని గూగుల్ సెర్చ్ బార్ లో టైప్ చేసి ఎంటర్ చేస్తే ఆటోమేటిక్ గా ఈ పేజ్ మీకు ఓపెన్ అవుతుంది. ఇది NEET official website front page. ఇక్కడ నేను టిక్ చేస్తాను కదా, click here for registration or login అని ఉంది. అంటే ఇక్కడ మీకు latest news అని గ్రీన్ కలర్ లో ఉంది. మీకు లేటెస్ట్ గా వచ్చినటువంటి ప్రతి నోటిఫికేషన్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో ప్రస్తుతానికి మనకి ఆన్లైన్ అప్లికేషన్ గా ఫిల్లింగ్ సంబంధించినటువంటి లింకే మనకి కావాలి కాబట్టి అది ఇక్కడ హైలైట్ అవుతుంది. సో దీన్ని ఇక్కడ టిక్ చేసి పెట్టాను, దీని మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీకు న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలా లేక ఆల్రెడీ రిజిస్టర్ చేసుకుని ఉంటే అప్లికేషన్ ఫిల్లింగ్ చేసుకోవాలా అని అడుగుతుంది. అయితే ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ గురించి మాత్రమే చూస్తున్నాం కాబట్టి రిజిస్ట్రేషన్ లోకి ఎంటర్ అవుతాము. ఎప్పుడైతే ఇక్కడ మీరు క్లిక్ చేస్తారో ఈ లింక్ మీద, అప్పుడు మనకి ఒక ఇన్ఫర్మేషన్ డిస్ప్లే అవుతుంది. అంటే స్టూడెంట్ ఆధార్ కార్డ్ ఇష్యూస్ ఏదైనా ఉంటే వాటిని సార్ట్అవుట్ చేసుకొని జాగ్రత్తగా మీరు ఆధార్ కార్డ్ని మరలా వెరిఫై చేసుకొని నంబర్స్ కరెక్ట్ గా ఇవ్వండి. లేదంటే తర్వాత ఫర్దర్ ప్రాసెస్ లో కూడా ఆధార్ కార్డ్ని బేస్ చేసుకొని మాత్రమే మీ అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా మీ ఆధార్ కార్డ్ ఇష్యూస్ ని దయచేసి సార్ట్అవుట్ చేసుకోమని వీళ్ళు క్లియర్ గా చెప్తున్నారు. ఒకవేళ మీకు ఆధార్ కార్డు ఎంటర్ చేసినప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఇక్కడ ఇచ్చినటువంటి ఈ మెయిల్ ఐడీస్ కి మిమ్మల్ని కాంటాక్ట్ చేయమని చెప్తున్నారు. లేదా ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారండి, వీళ్ళకి ఫోన్ చేస్తే మీకు కొంత టెక్నికల్ హెల్ప్ వాళ్ళు చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి information to attention candidates. A correction window shall open after registration is completed for candidates who have completed payment and need to rectify information. ఒకవేళ మీరు అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్ చేస్తుంటే ఆ మిస్టేక్స్ ని కరెక్ట్ చేసుకోవడానికి ఎవరైతే ఈ అప్లికేషన్ అప్లై చేసి పేమెంట్ చేశారో వాళ్ళకి మాత్రమే కరెక్షన్స్ చేసుకునే అవకాశం కల్పిస్తాము అని చెప్తున్నారు. అయితే ఇది ఎప్పుడు అంటే ఈ అప్లికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయి, అంటే మార్చి 9వ తారీఖు తర్వాత మీకు కరెక్షన్ విండో ఓపెన్ అవుతుంది. అప్పుడు మాత్రమే మీరు ఒకసారి మాత్రమే చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేశారో అవన్నీ నోట్ చేసి పెట్టుకొని అప్పుడు మీరు జాగ్రత్తగా అవన్నీ కరెక్ట్ చేసుకోండి. ఓకే, ఇక్కడ ఇన్ఫర్మేషన్ 3లో candidates are strongly advised to use only their own Aadhaar. అంటే ఎవరైతే ఆధార్ కార్డ్ని యూజ్ చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేస్తున్నారో వాళ్ళు స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ మాత్రమే ఇవ్వాలి. అంటే స్టూడెంట్ది పనిచేయటం లేదు కదా అని పేరెంట్ది దయచేసి ఇవ్వద్దు. అంటే కొద్దిమంది ఏమనుకుంటున్నారంటే స్టూడెంట్ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబరు లింక్ అయ్యి లేదు కాబట్టి ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావాలంటే పేరెంట్స్ తీస్తే సరిపోతుందేమోనని పేరెంట్ ఆధార్ కార్డు ఇస్తున్నారు. ఎవ్వరు కూడా పేరెంట్స్ది లేదా రిలేటివ్స్ది ఆధార్ కార్డు ఇవ్వకూడదు. లేదా అదర్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, వాటిని మాత్రమే చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా ఎవరైతే ఆధార్ కార్డుని యూజ్ చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్. ఇక్కడ మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ పేజ్ ఓపెన్ అవుతుంది. న్యూ క్యాండిడేట్ రిజిస్టర్ here అనే దాని మీద క్లిక్ చేయాలి. ఓకే, క్లిక్ చేసినప్పుడు మీరు రిజిస్ట్రేషన్ లోకి ఎంటర్ అవుతారు. ఇక్కడ మీకు download information bulletin Hindi and English అని ఉంది. మీకు ఏ లాంగ్వేజ్ లో అర్థమైతే ఆ లాంగ్వేజ్ లో మీరు డౌన్లోడ్ చేసుకుని చదువుకోండి. అలాగే ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారండి. ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మీరు వన్ బై వన్ చదువుకోండి. ఆ ఇన్స్ట్రక్షన్స్ లోనే ఫీజు ఎంత అనేది కూడా మెన్షన్ చేశారు. జనరల్ కేటగిరీ వాళ్ళకి 1700 రూపాయలు, జనరల్ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సీఎల్ క్యాండిడేట్స్ కి 1600 రూపాయలు, SC, ST, PWBD and third gender వీళ్ళకి 1000 రూపీస్. సో ఈ ఫీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి అనే ఉద్దేశంతో వాళ్ళు ముందుగానే ఇన్స్ట్రక్షన్స్ లో ఇచ్చారు. అలాగే మీరు ఈ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు పాస్వర్డ్ ని ఎలా క్రియేట్ చేసుకోవాలి అనే దాన్ని కూడా పాయింట్స్ ఇచ్చారు. పాస్వర్డ్ తప్పనిసరిగా 8 నుండి 13 క్యారెక్టర్స్ కలిగి ఉండాలి. అంటే మినిమం 8 ఉండాలి, మాక్సిమం 13 మాత్రమే యూజ్ చేయాలి. ఓకే, సెకండ్ పాయింట్ వచ్చేసి 1 అప్పర్ కేస్ లెటర్ యూజ్ చేయాలి. ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను చూడండి. ఒక అప్పర్ కేస్ లెటర్ అంటే ఏంటి? క్యాపిటల్ లెటర్ అని అర్థం. అంటే స్టార్టింగ్ ఇవ్వచ్చు లేక మధ్యలోనైనా ఇచ్చుకోవచ్చు, మీ ఇష్టం అది. Okay, next 1 lower case letter ఉండాలి. అంటే మినిమం ఒక లోయర్ కేస్ అయినా ఉండాలి, అంటే స్మాల్ లెటర్స్ అని. ఓకే, నెక్స్ట్ 1 న్యూమరికల్ వాల్యూ, అంటే ఒక నెంబర్ ఉండాలి తప్పనిసరిగా. ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, మినిమం ఒకటి మాత్రం కంపల్సరీ ఉండాలి. అంటే అట్లీస్ట్ అన్నారు కదా. Okay, next 1 special character అన్నారు. ఇక్కడ స్పెషల్ క్యారెక్టర్స్ సింబల్స్ ఇచ్చారు, ఎగ్జాంపుల్స్ ఇవి చూడండి. వీటిలో మీ ఇష్టం ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, నేను ఇక్కడ ఎండ్ సింబల్ యూజ్ చేశాను, అర్థమైంది కదా. ఇలా మీరు పాస్వర్డ్ ని క్రియేట్ చేసుకొని ఈ పాస్వర్డ్ ని మీరు ఒక నోట్బుక్ పెట్టుకొని దానిలో ఎంటర్ చేసుకోండి, మర్చిపోతారు. ఓకే, అదే పాస్వర్డ్ మీకు తర్వాత అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు కూడా యూజ్ చేసుకోవాలి కాబట్టి ఈ పాస్వర్డ్ ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఓకే, నెక్స్ట్ అలా టోటల్ గా 8 ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ 8 ఇన్స్ట్రక్షన్స్ ని చదివిన తర్వాత ఇక్కడ మీరు ఈ బాక్స్ లో క్లిక్ చేస్తారు. బ్లూ బాక్స్ ఉంది కదా. Next click here to proceed అనే దాని మీద క్లిక్ చేయండి. Okay, next one అప్పుడు మీకు ఒక మెసేజ్ వస్తుందండి. ఆ మెసేజ్ ఏంటంటే, dear candidate, kindly use your Aadhaar identity proof. Don't use your parents relative identity to create login as your Aadhaar identity proof will be used for verification authentication purpose at different stages of exam. Using anyone's else Aadhaar identity card may result in cancellation of your candidature. అంటే స్టూడెంట్ ని తప్పనిసరిగా వాళ్ళ స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ మాత్రమే ఇవ్వమని చెప్తున్నారు. ఒకవేళ ఆధార్ కార్డ్ లేదనుకోండి, ఇంకొక ఐడి ప్రూఫ్ ఏదో ఒకటి మీరు సబ్మిట్ చేస్తారు కదా, అది కేవలము స్టూడెంట్ మాత్రమే ఉండాలి. పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరిది యూజ్ చేయకూడదు. ఒకవేళ మీరు వేరే వాళ్ళది యూజ్ చేస్తారు అనుకోండి, ఈ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ అదే ఐడి ప్రూఫ్ తీసుకుని వెళ్ళాలి కాబట్టి అక్కడ మీకు ప్రాబ్లం వస్తుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇది స్టార్టింగ్ డేస్ లో ఇవ్వలేదు, కానీ తర్వాత అప్డేట్ చేస్తారు ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా. ఎందుకంటే చాలా మంది స్టూడెంట్స్ మిస్టేక్స్ చేసి అప్లికేషన్స్ రిజెక్ట్ అవుతున్నాయి కాబట్టి అందుకని ఇన్స్ట్రక్షన్స్ ని మరలా యాడ్ చేసి మనకి డిస్ప్లే చేశారు. ఓకే, అప్లికేషన్ ఫిల్లింగ్ టైంలో. సో ఈ విషయాలన్నీ కూడా మీరు ఫాలో అవుతూ మీ అప్లికేషన్ ప్రాసెస్ లో చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ మీకు ఇక్కడ ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ లో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఆధార్ కార్డు పక్కాగా ఉండి దాని మీద డీటెయిల్స్ అన్ని కూడా కరెక్ట్ అని అనిపిస్తేనే అప్పుడు ఆధార్ కార్డు చూజ్ చేసుకోండి. ఒకవేళ ఆధార్ కార్డులో కానీ ఏదైనా మిస్టేక్స్ ఉంటే, అంటే స్టూడెంట్ యొక్క నేమ్ డిఫరెంట్ గా ఉండొచ్చు. అంటే 10th class marks list మీద ఉన్నటువంటి పేరు వేరు, ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి పేరు వేరు. అలాగే పేరెంట్స్ నేమ్స్ కూడా 10th class marks list మీద వేరుగా ఉన్నాయి, ఆధార్ కార్డు మీద వేరుగా ఉన్నాయి. అలాగే date of birth 10th class మీద వేరుగా ఉంది, ఆధార్ కార్డు మీద వేరుగా ఉంది. లేదా అడ్రస్ చేంజ్ ఉండొచ్చు, లేదా ఆధార్ కార్డు ఏ మొబైల్ కి కూడా లింక్ అయి ఉండకపోవచ్చు. అలాంటి సందర్భంలో మీకు ఓటీపీ రాదు. ఓటీపీ వస్తేనే మీరు నెక్స్ట్ స్టెప్ కి మూవ్ అవ్వగలరు. కాబట్టి మీకు ఆధార్ కార్డు పక్కాగా ఉంది అనుకుంటే అప్పుడు మీరు ఆధార్ కార్డు ఆప్షన్ చూజ్ చేసుకోండి, అంటే ఫస్ట్ ఆప్షన్ చూజ్ చేసుకోండి. ఒకవేళ ఇది లేదు అనుకోండి, అప్పుడు నెక్స్ట్ ఆప్షన్స్ ఇంకా ఉన్నాయి, వీటిల్లో మీకు ఏదైనా ఉందేమో చెక్ చేసుకోండి. సెకండ్ ఆప్షన్ ఏముంది, I have a DigiLocker account అన్నారు. డిజీ లాకర్ అకౌంట్ అంటే మీ సర్టిఫికెట్స్ అన్ని కూడా ఒక డిజిటల్ లాకర్ లో పెట్టుకుంటున్నట్లు. అది కూడా ఒక అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ లో మీరు మీ అకౌంట్ ఒకటి క్రియేట్ చేసుకొని మీ సర్టిఫికెట్స్ అన్ని స్కాన్ చేసి దానిలో సేవ్ చేసి పెట్టుకోవచ్చు. అది ఉన్నా కూడా ఇవ్వచ్చు. కానీ చాలా మంది బహుశా దీని గురించి అవగాహన ఉండదు, అంటే చాలా తక్కువ మందికి మాత్రమే దీని గురించి అవగాహన ఉంది కాబట్టి ఇది ప్రిఫర్ చేసుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇంటర్నెట్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ డిజీ లాకర్ పనిచేయదు, కాబట్టి ఇది అంత సేఫ్ కాదు. Next, I don't have a DigiLocker account అంటే లేదు కాబట్టి జస్ట్ వదిలేసేయండి. I have a academic bank of credits ID, ఇది కూడా చాలా మంది స్టూడెంట్స్ కి తెలియదంటే ఉండదు, ఇది కూడా మీరు తీసుకోవద్దు. Next, I don't have a academic bank of credits అంటే ఈ అకౌంట్ ఉన్న వాళ్ళు లేని వాళ్ళు రెండింటికి కూడా ఆప్షన్స్ ఇచ్చారు కాబట్టి ఈ మధ్యలో ఏది కూడా మీరు చూజ్ చేసుకోవద్దు. Next, I have an Indian passport and wish to create my login using passport అన్నాడు. ఎవరికైనా పాస్పోర్ట్ ఉంటే, అంటే ఇతర దేశాలు వెళ్ళడానికి మనం పాస్పోర్ట్ తీసుకుంటాం కదా, ఆ పాస్పోర్ట్ కానీ ఉంటే అది యూజ్ చేసుకుని కూడా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. ఓకే, ఈ ఆప్షన్ మీరు యూజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది ఉంటే. Okay, next, I have a PAN card and wish to create my login using PAN. ఒకవేళ స్టూడెంట్ కి పాన్ కార్డ్ ఉందనుకోండి, అప్పుడు కూడా ఆ పాన్ కార్డ్ యూజ్ చేసి మీరు ఓపెన్ చేసుకునే అవకాశం ఉంది. పాన్ కార్డు కొద్దిమంది స్టూడెంట్స్ ఉంటుంది, కొద్దిమంది స్టూడెంట్స్ కి ఉండదు. ఒకవేళ పాన్ కార్డు ఉంటే దాన్ని కూడా యూజ్ చేసుకొని మీరు రిజిస్ట్రేషన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసి కంప్లీట్ చేసుకోండి. Okay, next, I have a non Indian passport and wish to create my login using non Indian passport అన్నారు. ఒకవేళ నాన్ ఇండియన్ పాస్పోర్ట్ ఉంటే అది కూడా యూజ్ చేసి చేసుకోవచ్చు అంటున్నారు. కానీ ఇది కూడా ప్రిఫర్ చేయకపోవడం బెటర్. అంటే మేజర్ గా మనకి ఎక్కువగా సూటబుల్ గా ఉన్నది ఏంటంటే ఫస్ట్ది ఇక్కడ నేను టిక్ చేసిన ఈ రెండు, ఈ మూడిట్లో మీకు ఏ ఒక్కటున్నా మీరు నిరభ్యంతరంగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవచ్చు. నేను ఇంగ్లీష్ లో నేను ఆల్రెడీ ఆల్ ఎగ్జామ్స్ ఇన్ఫో అనే నా సెకండ్ యూట్యూబ్ ఛానల్లో అక్కడ ఆధార్ కార్డుని తీసుకొని ఒక డమ్మీ అప్లికేషన్ ఫిల్ చేసి మొత్తం అప్లికేషన్ ప్రాసెస్ అంతా నేను మొత్తం రిజిస్ట్రేషన్ అండ్ అప్లికేషన్ ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఈ రోజు ఇక్కడ తెలుగులో ఈ వీడియోలో ఆల్రెడీ ఆధార్ కార్డ్ అక్కడ చేశాను కాబట్టి ఇక్కడ పాన్ కార్డ్తో చేశాను. సో అందుకని ఇక్కడ నాకు నేను సెలెక్ట్ చేసుకుంది బ్లూ కలర్ లో కనిపిస్తుంది కదా, సో అందుకని ఇక్కడ పాన్ కార్డ్ నెంబర్ ని ఎంటర్ చేయమని ఇక్కడ హైలైట్ అయింది. సో నేను ఇక్కడ నా పాన్ కార్డ్ నెంబర్ ని ఎంటర్ చేశాను. ఓకే, అప్పుడు ఇక్కడ మనకి ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు ఆధార్ కార్డ్ చూజ్ చేసుకున్నారు అనుకోండి సపోజ్, అప్పుడు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తారు. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీరు ఈ డేటా ఏమి ఫిల్ చేయక్కర్లేదు. ఆల్రెడీ ఆధార్ కార్డులో స్టూడెంట్ పేరు, వాళ్ళ యొక్క పేరెంట్స్ నేమ్ కూడా ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఫీడ్ అయ్యి డేటాబేస్ లో అది ఆటోమేటిక్ గా ఇక్కడ డిస్ప్లే అయిపోతుంది. అప్పుడు మీరు ఒకసారి మరలా చెక్ చేసుకొని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా, లేక 10th class marks list మీద ఉన్నటువంటి పేరులాగానే ఉందా, లేక వేరే విధంగా ఉందా, ఒకసారి చెక్ చేసుకుని మీరు దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఆల్రెడీ ఇక్కడ నేమ్స్ వచ్చినప్పటికీ కూడా వాటిని కూడా కరెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి 10th class marks list దగ్గర పెట్టుకుని స్టూడెంట్ది దాని మీద ఉన్నటువంటి పేరు ఎలా ఉంటే అలాగే అలా మీరు ఇక్కడ మరలా మోడిఫై చేసుకోవాలి. ఓకే, ఒకవేళ సేమ్ ఉందనుకోండి ఇంకా మీరు యాజ్ it is గా అది ఉంచేసేయండి. అర్థమైంది కదా. నెక్స్ట్ అంటే ఒక ఎగ్జాంపుల్ ఏదో డమ్మీ అప్లికేషన్ నేను ఫిల్ చేస్తానండి. రమేష్ పోలా అని పెట్టాను నేను, అంటే ఇది ఫాదర్ నేమ్. ఇక్కడ మదర్స్ నేమ్కి వచ్చి నేను పోలా జయ అని పెట్టాను. ఎందుకంటే పోలా అనేది ఇంటి పేరు అనుకుందాం సపోజ్. అంటే ఈ ఫాదర్ నేమ్కేమో చివరినుంది నా 10th class certificate మీద, అలాగే ఇక్కడ చూస్తే మదర్కేమో ఫ్రంట్ ఉంది. అంటే 10th class marks list మీద ఎలా ఉందో నేను అలాగే పెట్టాను.
అంటే ఇలాగే పెట్టాలని కాదు, మీరు మీ 10th class list మీద ఎలా ఉంటే అలా పెట్టుకోండి. అంటే ఎగ్జాంపుల్ కోసం నేను ఈ రెండు నేమ్స్ ఇలా పెట్టాను. నెక్స్ట్ స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ డే, నెక్స్ట్ మంత్, అలాగే ఇయర్, ఈ మూడు కూడా ఈ డౌన్వర్డ్ ఏరోస్ ఉన్నాయి కదా, క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ జెండర్ అంటే male or female or third gender మీకు హైలైట్ అవుతుంది, ఇది చూజ్ చేసుకోండి. Next nationality Indian. Okay, next ఇక్కడ ఐడెంటిటీ టైప్ అన్నారు. ఇక్కడ మీరు ఈ డౌన్వర్డ్ ఏరోని క్లిక్ చేసినప్పుడు ఈ ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. మీకు ఆధార్ కార్డు ప్రాబ్లం అయితేనే కదా పాన్ కార్డుతో చేసుకుంటుంది, కాబట్టి పాన్ కార్డుని మళ్ళీ చూజ్ చేసుకోండి. పాన్ కార్డుని చూజ్ చేసుకున్న తర్వాత ఆ నెంబర్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. అంటే పాన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మీరు ఏది చూజ్ చేసుకుంటే దాని యొక్క నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇక్కడ మీరు పాన్ కార్డు ఇవ్వకూడదు, నేను వేరే ఐడి ప్రూఫ్ ఇవ్వాలి అనుకుంటున్నాను అనుకోండి, మీరు అనుకున్నారనుకోండి మీరు, అప్పుడు మీరు ఇంకా బెస్ట్ ఏంటి, class 12th admit card issued by the board. ఒకవేళ ఇంటర్మీడియట్ లేదా 10+2 చదువుతున్నటువంటి స్టూడెంట్స్ అయితే వాళ్ళ దగ్గర ఆల్రెడీ అడ్మిట్ కార్డు ఉంటుంది కాబట్టి ఆ అడ్మిట్ కార్డ్ని మీరు ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. అడ్మిట్ కార్డు మీద ఉన్నటువంటి నెంబర్ని ఎంటర్ చేయొచ్చు. లేదు పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్, లేదా రేషన్ కార్డ్ విత్ ఫోటోగ్రాఫ్. అంటే మీరు రిజిస్ట్రేషన్ స్టార్టింగ్ స్టెప్ లో పాన్ కార్డ్ తో చేశారు కాబట్టి ఇక్కడ కూడా పాన్ కార్డ్ తో చేయాలని రూల్ ఏమి లేదండి. ఇక్కడ మీరు వీటిలో ఏ ఒక్కటి సెలెక్ట్ చేసుకున్నా పర్లేదు, ప్రాబ్లం లేదు. అంటే preferably Aadhaar card first choice ఇవ్వండి, ఆ తర్వాత పాన్ కార్డ్ ఇవ్వండి, ఆ తర్వాత ఈ రెండు లేకపోతే అదర్ ఐడెంటిటీ ప్రూఫ్స్ ఇవ్వండి. ఓకే, ఇక్కడ మీరు ఏది ఇస్తారో అదే మీరు రేపు ఎగ్జామ్ హాల్కి తీసుకువెళ్ళేటువంటి ఐడెంటిటీ ప్రూఫ్ గుర్తుంచుకోండి. ఓకే, అంటే మీరు స్టార్టింగ్ చూజ్ చేసుకున్నటువంటిది కాదు, అది కేవలము అప్లికేషన్ ఓపెన్ అవ్వడానికి మాత్రమే మీరు యూజ్ చేసేటువంటిది పాన్ కార్డు లేదా Aadhaar card, DigiLocker, ABC accounts అవన్నీ కూడా. ఇక్కడ మీరు ఎగ్జామ్ హాల్కి మీరు తీసుకువెళ్లాల్సినటువంటి ఐడి ప్రూఫ్ కి మీరు సెలెక్ట్ చేసుకుంటున్నటువంటిది. అర్థమైంది కదా? నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తే జస్ట్ మీకు ఎలా ఉంటుంది మనం ఫిల్ చేశాక అనేది క్లియర్ గా అర్థం కావడం కోసం ఈ పేజ్ కూడా పెట్టాను. నెక్స్ట్ ప్రెజెంట్ అడ్రస్ అడుగుతుంది. ప్రెజెంట్ అడ్రస్ లో ప్రెమిసెస్ నెంబరు లేదా నేమ్ అన్నారు. ప్రెమిసెస్ నెంబర్ అంటే ఏంటి అంటే మీ ఇంటి నెంబర్ రాయొచ్చు, లేదా మీ వీధి నెంబర్ రాసుకోవచ్చు, అలాగే మీ ఇంటి పేరు లేదా మీ వీధి పేరు ఏదైనా ఉంటే రాసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. మీ ఇంటి అడ్రస్ లో ఫస్ట్ లైన్ ఉంటుంది కదండి, అవి రాసేసేయండి. లొకాలిటీ, లొకాలిటీ అంటే ఏ సిటీ అంటే ఏ ఊరు. ఒకవేళ విలేజ్ అనుకుంటే ఆ ఊరు పేరు రాయండి, సిటీ అయితే సిటీ నేమ్ రాయండి. Next country India, state Andhra లేదా తెలంగాణ లేదా కర్ణాటక, తమిళనాడు, అంటే మీ నేటివ్ స్టేట్ ఏదైతే అది, సొంత రాష్ట్రం ఏదైతే అది. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ కర్నూలు, అంటే నేను ఎగ్జాంపుల్ మాత్రమే పెట్టాను. ఇక్కడ డిస్ట్రిక్ట్ నంబర్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి కదా మనకి స్టేట్ లో, వాటిలో మీరు దేనికి సంబంధిస్తే అది పెట్టుకోండి. Next pin code or zip code అన్నారు, అంటే ఈ ఊరికి పిన్ కోడ్ ఉంటుంది కదండి, పోస్టల్ వస్తుంది కదా, పోస్టల్ కోడ్ ఉంటుంది కదా అది. ఓకే, అంటే 6 డిజిట్స్ ఉంటుంది, అది మాత్రమే రాయాలి. నెక్స్ట్ మొబైల్ నంబరు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మొబైల్ నంబర్ ఏంటంటే రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ అంటారు. ఈ మొబైల్ నెంబరే మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు హెల్ప్ అవుతుంది. ఈ మొబైల్ నెంబర్కే అన్ని మెసేజెస్, ఓటీపీస్, ఇన్ఫర్మేషన్స్ అన్ని వచ్చేది ఈ మొబైల్ నెంబర్కి మాత్రమే. కాబట్టి జాగ్రత్తగా మీ పేరెంట్స్ది, సొంత ఇంటిలో వాళ్ళది మాత్రమే ఇవ్వండి. అంటే ఇంకా మీ రిలేటివ్స్ది కానీ ఫ్రెండ్స్ది కానీ ఎవ్వరు ఇవ్వద్దండి. దయచేసి ఈ విషయం నేను పదే పదే చెప్తున్నాను. చాలా మంది ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇదే మిస్టేక్ చేస్తున్నారు. అప్లికేషన్ పెట్టేటప్పుడు ఓటీపీ ఏంటమ్మా అని అడిగితే ఆగండి ఒకసారి ఫోన్ చేసి కనుక్కొని చెప్తాము, వాళ్ళు ఎక్కడో ఉన్నారు అని చెప్తున్నారు. అది రాంగ్ అండి. మీరు దయచేసి మీ ఇంటిలో మీ తల్లిదండ్రులది లేదా స్టూడెంట్ ఉంటే స్టూడెంట్ది వాళ్ళ ఫోన్ నెంబర్ మాత్రమే ఇవ్వండి, ఎవ్వరిది ఇవ్వద్దు. ఓకే, ఆ ఫోన్ నెంబర్ పనిచేసేది అయి ఉండాలి తప్పనిసరిగా. Next confirm mobile number, ఇక్కడ ఏ నెంబర్ అయితే ఇచ్చామో అదే ఇక్కడ మళ్ళా రీరైట్ చేయాలి. నెక్స్ట్ ఈమెయిల్ అడ్రస్, ఈమెయిల్ కూడా అంతే, పేరెంట్స్ కానీ స్టూడెంట్ది కానీ, లేకపోతే క్రియేట్ చేసుకోండి. అది 10 minutes work. ఒక జీమెయిల్ అకౌంట్ క్రియేట్ చేసుకుని అది మాత్రమే ఇవ్వండి. దానికే మీకు అప్లికేషన్ నెంబర్ వస్తుంది, అలాగే సబ్మిటెడ్ అప్లికేషన్ వస్తుంది, అడ్మిట్ కార్డ్స్ వస్తాయి, ఈ ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా మీకు వాటికి వస్తూ ఉంటాయి. అలాగే మీకు ఫర్దర్ ప్రాసెస్ అంతా కూడా ఈ ఈమెయిల్ ఐడితోనే జరుగుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి రిజిస్టర్డ్ ఈమెయిల్ అడ్రస్ కూడా మీ సొంతదే, మీ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మాత్రమే ఇవ్వండి. ఓకే, మళ్ళీ కన్ఫర్మ్ ఈమెయిల్ అడ్రస్ అంటే మీరు ఇచ్చింది కరెక్టా కాదో కన్ఫర్మ్ చేసుకోవాలి. Okay, next alternative contact number optional. Optional అన్నారంటే కంపల్సరీ ఏం కాదండి. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఒక నెంబర్ ఇచ్చారు కాబట్టి అది మళ్ళీ ఇక్కడ రిపీట్ చేశారు, సరిపోతుంది. ఓకే, తర్వాత మరలా వేరే చోట అడుగుతారు ఇంకొక నెంబర్ని, అక్కడ మనం ఎంటర్ చేద్దాము. Okay, next same as next permanent address. Permanent address అంటే ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి అడ్రస్. ఇందాక ఇచ్చిందేంటి ప్రెసెంట్ అడ్రస్ అంటే మీరు ప్రస్తుతం ఏ ఇంట్లో ఉంటున్నారు ఆ ఇంటి అడ్రస్, అది కమ్యూనికేషన్ అడ్రస్. ఇప్పుడు ఇవ్వాల్సింది పర్మనెంట్ అడ్రస్ అంటే ఆధార్ కార్డు మీద ఏది ఉంటే అదే ఇవ్వాలి. ఓకే, అయితే కొద్ది మందికి రెండు అడ్రస్లు కూడా ఒకటే ఉంటాయి. అంటే ఆధార్ కార్డు మీద ఉన్న అడ్రస్ లోనే మీరు నివసిస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి, ఇక్కడ సేమ్ యాజ్ ప్రెసెంట్ అడ్రస్ అనేది క్లిక్ చేసుకోవాలి. ఓకే, అప్పుడు ఆటోమేటిక్ గా మరలా ఎంటర్ చేయకుండా ఇందాక ఎంటర్ చేసిన డేటా అంతా ఇక్కడికి వచ్చేస్తుంది. ఒకవేళ డిఫరెంట్ అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సింది ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి అడ్రస్, ఇందాక ఎంటర్ చేయాల్సింది మీరు ప్రస్తుతం ఏ ఇంటిలో ఉంటున్నారో ఆ అడ్రస్ గుర్తుంచుకోండి. ఓకే, నేనైతే చెప్పేది ఏంటంటే ఈ అడ్రస్ కి మనకి పోస్ట్ ఏమీ రాదండి, కాబట్టి మీరు రెండు ఒకటే ఇస్తే బెటర్ అని నేను చెప్తాను. ఓకే, నెక్స్ట్ పాస్వర్డ్ ఆల్రెడీ చెప్పాను కదా, పాస్వర్డ్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ చూసాం కదా, దాన్ని బేస్ చేసుకొని మీరు పాస్వర్డ్ ని క్రియేట్ చేసుకోండి ఇక్కడ.
ఆ పాస్వర్డ్ని మరలా రీటైప్ చేయండి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ సెక్యూరిటీ క్వశ్చన్, ఏ క్వశ్చన్ మీరు చూజ్ చేసుకుంటున్నారో జాగ్రత్తగా గుర్తుంచుకొని ఒక నోట్బుక్ లో రాసుకోండి. ఈ పాస్వర్డ్, సెక్యూరిటీ క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సెక్యూరిటీ క్వశ్చన్ కి ఆన్సర్ కూడా మీరు ఏం రాస్తున్నారో అది కూడా నోట్ చేసుకోవాలి. ఈ సెక్యూరిటీ క్వశ్చన్ ఎందుకు హెల్ప్ అవుతుంది అంటే, ఒకవేళ మీరు పాస్వర్డ్ ని మర్చిపోయినా లేదా ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఒక అప్లికేషన్ నెంబర్ వస్తుంది, అప్లికేషన్ నెంబర్ మర్చిపోయినా అలాంటప్పుడు ఈ సెక్యూరిటీ క్వశ్చన్ ని ఎంటర్ చేసి దీని ఆన్సర్ ని టైప్ చేస్తే మరలా మీరు దాన్ని రికవరీ చేసుకునే అవకాశం ఉంటుంది, లేదా రీసెట్ చేసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ క్వశ్చన్ ఆన్సర్ తప్పనిసరిగా మీకు గుర్తుండాలి. అందుకనే మీరు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అప్లికేషన్ పెట్టేటప్పుడే ఈ డేటా అంతా ఒక నోట్బుక్ లో రాసి పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చా నెంబర్స్ ని ఈ బాక్స్ లో టైప్ చేయండి. నెక్స్ట్ సబ్మిట్ మీద క్లిక్ చేస్తారు. ఓకే, నెక్స్ట్ సో ఇప్పటి వరకు మీరు రిజిస్ట్రేషన్ ఫామ్ లో డీటెయిల్స్ అన్ని ఫిల్ చేశారు. సో రిజిస్ట్రేషన్ అంతా కూడా కంప్లీట్ అయ్యింది. అయితే ఇంకా సబ్మిషన్ అవ్వలేదు. మరలా ఒకసారి మీరు పెట్టినవన్నీ కూడా కరెక్ట్ గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోమని ఒక ప్రివ్యూ పేజ్ ఓపెన్ అవుతుంది. ఒకవేళ మీరు ఏదైనా తప్పు రాసుంటే కానీ, తప్పు ఎంటర్ చేస్తుంటే కానీ, మిస్టేక్స్ ఉంటే కానీ అప్పుడు మరలా కరెక్ట్ చేసుకోవడానికి ఏం చేయాలంటే ఇక్కడ ఎడిట్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు మరలా బ్యాక్ వెళ్ళిపోతాము. ఎక్కడ మీరు ఎడిట్ చేసుకోవాలో ఆ పేజ్కి వెళ్ళి ఎడిట్ చేసుకోండి. ఓకే, అన్ని కరెక్ట్గా ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఈ క్రింద నెక్స్ట్ పేజ్కి వెళ్ళండి. ఇక్కడ ఈ బాక్సెస్ అన్ని చెక్ చేసుకోమని చెప్తుంది. అంటే my name, student name correct గా ఉందో లేదో చెక్ చేసుకున్నారా అని అడుగుతుంది. Father or guardian name, mother or guardian name, date of birth, gender, address, mobile number, email, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ అని అర్థం. ఒకసారి చెక్ చేసుకోమని హింట్ ఇస్తున్నట్లు. నెక్స్ట్ డిక్లరేషన్, ఇక్కడ I agree box లో టిక్ చేయండి. Next submit and send OTP. ఒకవేళ ఎక్కడైనా మిస్టేక్ ఉంటే ఏం చేయాలి, ఇక్కడ ఎడిట్ రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకుంటే అప్పుడు మరలా బ్యాక్ వెళ్ళిపోతారు. ఎక్కడ మిస్టేక్ ఉంటే అది కరెక్ట్ చేసుకొని సేమ్ ప్రొసీజర్ మరలా వస్తారు. అన్ని కరెక్ట్ గా ఉంటే సేమ్ ఇవన్నీ టిక్ చేసుకొని ఇక్కడ I agree click చేసి next submit and send OTP click చేస్తారు. ఓకే, నెక్స్ట్ అంటే మీరు రిజిస్ట్రేషన్ ఫామ్ సబ్మిట్ చేస్తారా, ఓటీపీ పంపించమంటారా అని ఇక్కడ ఒక మెసేజ్ వస్తుంది. ఎస్ అని క్లిక్ చేస్తే అప్పుడు మీకు ఈమెయిల్ కి ఓటీపీ వస్తుంది. మీరు ఈమెయిల్ అడ్రస్ ఇచ్చారు కదా, దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఈ నెంబర్స్ ని ఈ బాక్స్ లో టైప్ చేయండి. నెక్స్ట్ వెరిఫై అని క్లిక్ చేయండి. ఓకే, ఒకవేళ కానీ ఓటీపీ రాలేదనుకోండి, అప్పుడు రీసెండ్ ఓటీపీ అని క్లిక్ చేస్తే మరలా ఓటీపీ ఈమెయిల్ ఐడికి ఇంకోసారి వస్తుంది. ఒకవేళ మీకు ఓటీపీ కనిపించలేదు అనుకోండి, మీరు ఏం చేస్తారంటే మీ మెయిల్లో స్పామ్ అని ఒక ఫోల్డర్ ఉంటుంది, ఆ స్పామ్ లో కూడా చెక్ చేసుకోండి.
అంటే మనకి ఇన్బాక్స్ లో కనిపించకపోతే స్పామ్ లో ఉండొచ్చు. ఎప్పుడైతే మీరు అక్కడ ఓటీపీ ఎంటర్ చేస్తారో మీ ఈమెయిల్ అడ్రస్ వెరిఫై అయినట్లు మీ ఈమెయిల్ అడ్రస్ కి ఒక అప్లికేషన్ నెంబర్ వస్తుంది. అలాగే అప్లికేషన్ నెంబర్ జాగ్రత్తగా మీ నోట్బుక్ లో రాసి పెట్టుకోండి. ఒకవేళ అప్లికేషన్ నెంబర్ కానీ మెసేజ్ మీకు కనిపించకపోతే మీరు స్పామ్ లో కానీ జంక్ ఫోల్డర్ లో కానీ చెక్ చేసుకోమని చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే, అప్పుడు ఈ మెసేజ్ మరలా ఓపెన్ అవుతుంది. మరలా మీరు జాగ్రత్తగా ఈ ఆధార్ కార్డు వెరిఫికేషన్స్ అన్ని చూసుకోండి. అలాగే పొరపాటున ఏదైనా మిస్టేక్ చేస్తుంటే కానీ లాస్ట్ డే అయిపోయిన తర్వాత, అంటే అందరూ అప్లికేషన్స్ సబ్మిట్ చేసిన తర్వాత మార్చి 9 తర్వాత మరలా ఒక్కసారి ఓపెన్ చేస్తాము. ఇప్పుడు ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే అప్పుడు పర్మిషన్ ఉంటుంది అని చెప్తున్నారు. ఇప్పుడు పేమెంట్ చేయకుండా మరలా కరెక్షన్ టైంలో చేద్దామంటే కుదరదు. పేమెంట్ చేసిన అప్లికేషన్స్ కి మాత్రమే కరెక్షన్ చేసుకునే అవకాశం ఉంది, గుర్తుంచుకోండి. ఓకే, నెక్స్ట్ ఇది నేను జస్ట్ ఎగ్జాంపుల్ కోసం పెట్టానండి. అంటే మీకు మెయిల్ కి ఎలా వస్తుంది అప్లికేషన్ నెంబర్ అనేది చూపించడం కోసం పెట్టాను ఇక్కడ. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఇదే అప్లికేషన్ నెంబర్. ఈ నెంబర్ ని మీరు నోట్బుక్ లో జాగ్రత్తగా రాసి పెట్టుకోండి. ఓకే, సో ఇప్పుడు దీంతో ఈ స్టెప్ తో మీకు రిజిస్ట్రేషన్ పార్ట్ కంప్లీట్ అయినట్టు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? అప్లికేషన్ ప్రాసెస్ లోకి ఎంటర్ అవ్వాలి కదా మనం. సో అప్లికేషన్ ప్రాసెస్ లోకి ఎంటర్ అవ్వాలి అంటే ఏం చేయాలి? ఈ అప్లికేషన్ నెంబర్ ని మీరు క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ ని ఎంటర్ చేసి అప్పుడు అప్లికేషన్ ఫిల్లింగ్ లోకి ఎంటర్ అవుతారు. ఓకే, సో ఇప్పటి వరకు మీకు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనేది మీకు క్లియర్ గా స్టెప్ బై స్టెప్ చెప్పానండి. ఇంకా అర్థం కాకపోతే దయచేసి వీడియోని 1-2 సార్లు మీరు వింటే స్లోగా అర్థమవుతుంది. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో క్రింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి, తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాను. ఓకే, కంగారు పడొద్దు, జాగ్రత్తగా చేసుకోండి, ఎటువంటి తప్పులు లేకుండా చేసుకోండి. ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చేటప్పుడు you must be careful. Student మాత్రమే ఇవ్వండి దయచేసి. ఒకవేళ ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఉన్నాయి అనుకోండి, మీరు ఆధార్ కార్డుతో కాకుండా పాన్ కార్డుతో కానీ లేదా పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్తో కానీ మీరు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయండి. కానీ అక్కడ ఐడి ప్రూఫ్ అడిగినప్పుడు మధ్యలో చెప్పాను కదా, అక్కడ మీరు ఆధార్ కార్డు మిస్టేక్స్ ఉంటే కానీ అది కాకుండా వేరేవి ఆప్షన్స్ ఇచ్చుకోండి. రేపు ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు ఐడి ప్రూఫ్ ని ఆధార్ కార్డే తీసుకెళ్లాలని రూల్ ఏం లేదు, అక్కడ ఇచ్చిన ఏ ఒక్కటి తీసుకువెళ్ళినా కూడా ఎలో చేస్తారు. కాబట్టి మీరు పెట్టేది జాగ్రత్తగా పెట్టుకోండి చాయిస్ అనేది. ఓకే, నెక్స్ట్ వీడియోలో అప్లికేషన్ ఫిల్లింగ్ కూడా ఎలా స్టెప్ బై స్టెప్ జాగ్రత్తగా చేయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ టైం నా వీడియోస్ ను వాచ్ చేస్తూ ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కూడా మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. లేటెస్ట్ అప్డేటెడ్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి కాబట్టి మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా వీడియోస్ ను వాచ్ చేసే అవకాశం ఉంటుంది. Thank you.